जैसे ही मंगोल अंदर बिल्डुला बिस्ता माइटलिटी सर्वे से लिविंग एक्साम्पल ऑफ दिस ऑर्गेनाइजेशंस फिलासफी अंदर बिलीव अं अपोल और इंफोर्स दा कांस्टीट्यूशन अंदर irdi అదా అంద నే గ్యడ్ సోలి పొము గ్నమలివి అభి తిది గేదాయ్ట్. replied well round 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 ఊavezologia do అకౌణి ందావడల 돼 alternating round rtrepar. Joanna put watching you with profile cheers మిస్టర్ చేసి మేడిశెట్టి వెంకట సుబ్బారావు గారు మన ఫాస్ట్ ప్రెజెంట్ రాపై కంపెనీ సండెం అందరూ మంచు బోటని విధంగా చేసే మమ్మోళ్ళకి పరిగణత నీటిని తీసుకొస్తారని అంశాలు తెలియజేస్తున్నాం అవర్ చీఫ్ గెస్ట్ ఒంగోలు ఎఫ్ఎ రామ్చార్య జనాభం ఎంతో ఆనందదాయకం మీ యొక్క ప్రభుత్వంలో మా చేసిఐ ఇంకా అంచలగా వెళ్ళాలని మనసారా కోరుకుంటున్నాను సార్

కృష్ణారావు గారు నాన్నేణ్ మోహన్ రావు గారు శేఖర్ బాబు గారు నందకుమార్ గారు అదేవిధంగా బ్రహ్మయ్య గారు వాళ్ళందరూ కూడా పెద్దలందరికీ ఇదివరకు అధ్యక్షుడిగా చేసిన వాళ్ళందరూ కూడా అంటే టూ ఇయర్స్ ఉంటుంది ఆ పీరియడ్లో ఎంతోమంది డెబ్బై ఆరులో పెట్టారంటే అంటే కరెక్ట్గా మేము మనం ఒక పుట్టాం ఆ పుట్టిన టైంలో ఈ జేసీఏ స్టార్ట్ చేయటం ఎంతోమంది పెద్దలంతా కూడా దీనికి ఈ వ్యవ సమస్యను కూడా అన్ని ఏరియాలు అన్ని జిల్లాలలో కూడా ఉంది జేసీఏ దాన్ని ఈరోజు మన ముగ్గురులో కూడా డెబ్బై ఆరు నుంచి కూడా ఎంతో చక్కగా గడుపుతూ దాన్ని మందిని కూడా తీర్చిదిద్దుతూ ఒక మంచి మార్గంలో నడిపిస్తున్న జేసీఏ ఎవరైతే ఎవరికి ఉన్నారో కూడా మనస్ఫూర్తిగా మన ధన్యవాదాలు అభినందనలు తెలియజేస్తాను ఈ వ్యవస్థ కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల లోపు రూపంలో అధ్యక్షులుగా చేయటం ఒక పద్ధతులు పెట్టుకోవటం జరిగింది దాంతోపాటు ఏదైతే దేశంలో ఉండే కొన్ని లక్షణాలు ఒక మనిషిలో ఉండే క్వాలిటీస్ని ఏ విధంగా చేసుకోవాలి ఏ విధంగా నడుచుకోవాలి ఇలాంటివన్నీ కూడా ఈ చేసే ఒక క్లాసెస్ లాగా ఎంతోమందికి ఉపయోగపడటం జరుగుతూ అని చెప్పి కూడా తెలియదు బట్టే ఈరోజు జేసీఏ సంస్థలో కూడా చేసిన వాళ్ళు ఇదివరకు జేసీఏలో ఉండి దాని ప్రోగ్రామ్స్కి పోయిన కానీ దాంట్లో జేసీఏలో ఉన్నవాళ్ళు కూడా ఈరోజు పెద్ద పెద్ద స్థాయిలో ఒక మంచి మార్గంలో ఎంతోమంది ఈరోజు ఉన్నారని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం కాబట్టి ఒక మంచి ఆర్గనైజేషన్ అలాంటి ఆర్గనైజేషన్లో ఈరోజు ఎంతోమంది పనిచేసిన పెద్దలందరూ కూడా ఒక మంచి మార్గంలో కూడా ఈరోజు దశ దిశ పది మందికి చెప్పే రీతిలో ఈరోజు ఉన్నారంటే ఈ కీ వ్యవస్థలో ఉండే ఒక డిసిప్లిన్ కానీ ఒక పద్ధతులు కానీ వాళ్ళు చేస్తున్న విధానాలు కానీ ఇవన్నీ కూడా సమాజానికి చాలా ఉపయోగపడుతుంది అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా కాబట్టి ఇవన్నీ కూడా ఎంతో ఇందాక మన వాళ్ళు కూడా పెద్దలు కూడా చెప్పారు ఈ జేసీఏ కూడా పోయినసారి రెండు మూడు సార్లు కూడా మేము కూడా వచ్చిన ఈరోజు మన ప్రభుత్వం ఉంది కాబట్టి మన ప్రభుత్వం తరఫున వీళ్ళకి ఎటువంటి చేసే అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా మా పూర్తి సహకారం ఎప్పుడు ఉండడం నేను తెలియజేస్తా ఉన్నా అదేవిధంగా వీళ్ళకి చాంబర్కి ఎవరైతే చేసి వస్తున్నారో వీళ్ళందరూ కూడా స్థలాలు ఓన్ బిల్డింగ్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు వాళ్ళకు కూడా నేను చాలామందికి చెప్పాం అన్నీ నోట్ చేసుకున్నాం అంటే సమాజానికి పది మందికి ఉపయోగపడే వాళ్ళకి తప్పకుండా కూడా మన ప్రభుత్వం తరఫున మనం చేయాల్సిన బాధ్యతలు ఉన్నాయి వీళ్ళకి కూడా ఖచ్చితంగా ఈ తరపులోనే వాళ్ళకి సైట్ అలాట్ చేస్తాం వాళ్ళు ఓన్గా జేసీఐ కట్టుకొని ఆ జేసీఐ ఆఫీస్లో ఎంతోమందికి ఒక శిక్షణ ట్రైనింగ్స్ ఇచ్చి వాళ్ళందరూ కూడా మంచి మార్గం లభించుకునే విధంగా మా ప్రోత్సాహం కూడా దీంట్లో ఉండేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా చేపడుతుంది మంచి కార్యక్రమానికి మమ్మల్ని కూడా ముద్దు పెట్టుకొని మమ్మల్ని కూడా పిలిచి ఆహ్వానించిన వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ మరొకసారి మన సుబ్బారావుకి చిన్న వయసులో అధ్యక్షుడయ్యాడు మంచి వ్యక్తి ఎప్పుడు కూడా సౌమ్యంగా ఉండేవాడు అలాంటి సుబ్బారావు ఇప్పుడు ఎప్పటి నుంచో నాకు తెలిసిన వ్యక్తి కాబట్టి అలాంటి ప్రతి ఈరోజు ఈ అధ్యక్షుడు అవటం మన మనస్ఫూర్తిగా నా అభినందన తెలియజేస్తూ మంచి పేరు